Healthy Heaven కి స్వాగతం. ఈ రోజు నేను ఏంటి అంటే మిరపకాయలతో స్టఫింగ్స్ చూపిస్తున్నాను. అది కూడా ఇంకా హెల్దియర్ వర్షన్ లో చూపిస్తున్నానండి. మేము బాగా ఎక్కువగా చేసుకుంటుంటాం ఈ డిష్. ఏంటి అంటే మిరపకాయలు అన్ని కలిపి స్టఫ్ చేసి దాన్ని మనం ఎయిర్ ఫ్రై చేస్తాం అనమాట. మరి నార్మల్ షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. అందులోకి నేను ఏంటి అంటే ఈ రోజు sunflower seeds, watermelon seeds, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, పల్లి పొడి, చింతపండు, ఇంకా సాల్ట్ అండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసి మనం ఆల్రెడీ మిరపకాయలను ఏంటి అంటే మార్నింగ్ ఇలా స్లిట్ చేసేసి ఇందులో ఇత్తనాలు తీసేసి నిమ్మకాయ సాల్ట్ కలిపి పెట్టేసుకోవాలండి. చిన్న పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. మనం ఎప్పుడైనా పప్పులోకి అలా తినాలనుకున్నప్పుడు డీప్ ఫ్రై అవసరం లేదు, షాలో ఫ్రైలో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే షాలో ఫ్రైలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేసుకోండి, మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈ రోజు ఎలా చేయాలో చూపించేస్తాను. ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ watermelon seeds, sunflower seeds first grind చేసేస్తున్నానండి. ఎందుకంటే ఈ రెండు పౌడర్ లేదు కదా, ఫస్ట్ ఇది ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు తర్వాత నువ్వులు ఏంటి అంటే మనం షాలో ఫ్రై చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకొని పొడి చేసి పెట్టుకుంటారు. అయిపోయింది కదా అనుకోండి. అందులో మనం ఏంటంటే మిగతా తీసుకున్న పొడి ఇవి తక్కువ తక్కువ వేసుకోవచ్చు అండి. సన్ఫ్లవర్ సీడ్స్ తర్వాత పంప్కిన్ సీడ్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రోజు నా దగ్గర లేవు, అవి యాడ్ చేయట్లేదు. ఇవన్నీ యాడ్ చేసి పెట్టడం వల్ల ఏంటి అంటే పిల్లలకు మిక్స్డ్ సీడ్స్ లోపలికి వెళ్ళిపోతాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం చింతపండు, సాల్ట్ ఇవి వేయడం వల్ల ఏంటి అంటే మంచి పులుపు, ఉప్పు ఇవన్నీ యాడ్ అయిపోయి మంచి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్ గా తింటారు దీన్ని. యాడ్ చేసాం కదా, సాల్ట్ యాడ్ చేశాను. ఇందులో మనం వాటర్ తగ్గినట్టు పేస్ట్ కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మంచి మెత్తటి పేస్ట్ లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా సీడ్స్ పిల్లలకి డైరెక్ట్ గా లడ్డూస్ లో అలా ఇలా ఇస్తూ ఉంటాం. అది పిల్లలు ఇష్టంగా తినరు స్వీట్స్, కొంతమంది హాట్ తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇదిగోండి ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో మనం పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని ఆ మిరపకాయలు స్టఫ్ చేసేసుకొని దాన్ని ఫ్రై చేసేసుకోవచ్చు అండి. చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి దీని స్మెల్ ఎంత బాగుంటుంది తెలుసా, అసలు మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అంత టేస్టీగా అనిపిస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ చూసేద్దాం. మనం ఇలా మిరపకాయలు స్లిట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి మనం ఏంటి అంటే మిక్స్ని ఇలా పెట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సీడ్స్ కదా, పిల్లలకి హెల్దీ సీడ్స్ స్వీట్ రూపంలోనే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి కర్రీస్ లో కూడా వేసుకోవచ్చు అండి పేస్ట్. దొండకాయ అలా వాటిలో కూడా ఇలాంటి స్టఫింగ్స్ అనేవి మనం ఇస్తే పిల్లలకు చాలా టేస్టీగా తింటారు. దొండకాయలతో కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అన్ని నేను పెట్టేసి మీకు చూపించేస్తాను. జస్ట్ ఎయిర్ ఫ్రైయర్ తీసుకొని ఏంటి అంటే కింద బేస్ కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇవన్నీ ఇలా పెట్టేసుకోవాలి. లేదు అనుకోండి మీరు ఒక పని కూడా చేయొచ్చు అండి. జస్ట్ ఇలా ఉంది కదా, దీనికి కూడా ఇలా బ్రషింగ్ చేయొచ్చు. ఇదిగోండి ఇట్లా ఉంది కదా, మనం కావాలంటే ఒక్కొక్క మిరపకాయకి ఇలా బ్రషింగ్ చేసుకుంటే ఇంకా మంచిగా కాలుతాయండి. ఇలా కొంచెం ఓపిక పెట్టుకొని మనం ప్రతి ఒక్క మిరపకాయకి ఇలా బ్రషింగ్ చేసేసామనుకోండి ఇంకా బాగా కాలుతాయి. అలా ట్రై చేసాను, ఇంకా బాగుంటుంది. నేను అన్ని పెట్టి చూపిస్తాను.
ఇదిగోండి, లైట్గా ఇట్లా పైన ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసే ప్రతి ఒక్క ఐటమ్ ఇలా ఎయిర్ ఫ్రైయర్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, డీప్ ఫ్రై తిన్నట్టు ఉంటుంది. ఇంకా మనం ఏంటి అంటే హెల్తీగా తినొచ్చండి. ఇదిగోండి, మనం ఇలా పెట్టేసుకొని మంచిగా ఫ్రై మోడ్ పెట్టుకున్నాం అనుకోండి, పకోడీలు ఇలా చాలా ఐటమ్స్ వచ్చేస్తాయండి. నేను ఇక్కడ ఫ్రై మోడ్ లో 15 మినిట్స్ సెట్ చేసుకున్నాను. మీ టేస్ట్ ని బట్టి మీరు ఎలా ఫ్రై అవ్వాలనుకుంటున్నారు దాన్ని బట్టి సెట్ చేసేసుకోండి. ఎయిర్ ఫ్రైయర్ లో ప్రిపేర్ చేయడం అయితే చాలా ఈజీ అండి. చాలా హెల్తీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పకోడీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఇది వంటింట్లో ఇది ఎయిర్ ఫ్రైయర్ వచ్చిన తర్వాత చాలా పని చాలా ఈజీగా అయిపోతుంది. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఒక్కటి ఇందులో కొద్దిసేపు ఆగి తిన్నామంటే మంచి టేస్ట్ ఉంటుంది. వేడి వేడిగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మనం అక్కడ కూర్చొని మనం ఆ డీప్ ఫ్రై స్మెల్ అదంతా పడని వాళ్ళు ఉంటారు, అలా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. డైట్ లో ఉన్న వాళ్ళు తినొచ్చు, ఎవరికైనా ఆయిల్ ఎక్కువ పడదనుకునే వాళ్ళు తినొచ్చు, చాలా ఐటమ్స్ తినొచ్చు, డైలీ తినొచ్చు, ఇంకా హెల్తీగా కూడా తినొచ్చు అండి. ఇలా ట్రై చేస్తూ ఉండండి. నేను ఇప్పుడు అయిపోయిన తర్వాత 15 మినిట్స్ తర్వాత మీకు అది చూపించేస్తాను ఎలా అయ్యాయో. ఇదిగోండి, మన tasty tasty yummy yummy stuffings ready అయిపోయాయి. ప్లేట్లోకి తీసుకొని లైట్గా కొంచెం సాల్ట్ కలుపుకొని తింటే, వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని తింటే భలే ఎమ్మీగా ఉంటుందండి. మనం ఇలా ప్లేటింగ్ చేసేసుకున్నాం కదండి, లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ అవసరం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మా బాబు చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాడు. చుగు, నీకోసం ఇష్టం అని చెప్పేసి మిరపకాయ స్టఫింగ్స్ చేశాను.
హాయ్ మా.
టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పేసేనా?
చూడడానికి చాలా బాగుంది మా.
టేస్ట్ చూడు.
వాసన ఉంది మా.
రెగ్యులర్ స్టఫింగ్స్ లాగానే ఉన్నాయా నాన్న? ఇందులో నీకు తెలుసా sunflower seeds, watermelon seeds add చేశాను. టేస్ట్ ఇంకా బాగుంది కదా?
ఇంకా బాగుంది మా. ఇంకా మిరపకాయ ఇంకా అద్భుతంగా ఉంది మా.
Thank you.